So one more beautiful saree అండి. డార్క్ వైలెట్ కలర్లో మష్రూ సాటిన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చిందనమాట. సో ఈ పర్టికులర్ కలర్కి చాలా చాలా ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి మల్టిపుల్స్ అయితే తెప్పించామన్నమాట. So no need to worry, అందరికీ అయితే మష్రూ సాటిన్లో వైలెట్ కలర్ అయితే తప్పకుండా అందుతుందండి. That design కూడా చాలా బాగుందన్నమాట. చూడండి, మ్యాంగో ప్యాటర్న్లో తీసుకొని డార్క్ వైలెట్ అండి. అసలు శారీ షైనింగ్ చూడండి ఎంత బాగుంటుందో. ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. టూ సైడ్స్ కూడా స్మాల్ జరీ బార్డర్స్ వీవింగ్లో వచ్చినాయి. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అనేది మనకి కంప్లీట్గా కూడా బ్రొకేట్ ప్యాటర్న్లో, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి స్మాల్ కడీ బార్డర్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. సో చూడండి, శారీ చాలా బాగుంది. మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, గ్రాబ్స్. సో ఇది వచ్చేసి మంచి డార్క్ ఆరెంజ్ కలర్లో మష్రూ సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. సో ఇవి కూడా మన దగ్గర క్వాంటిటీలో అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. ఇది మష్రూ సాటిన్ అన్నాను కదా అనేసి లైక్ ప్యూర్ మష్రూ సాటిన్ అని అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు అనమాట. సో కొంతమంది బడ్జెట్లో కూడా మష్రూ సాటిన్ తెప్పించండి అనేసి అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఇట్లాగా మనం కొంచెం బడ్జెట్ రేంజ్లో తీసుకొని రావడం జరిగింది అనమాట. శారీ అంతా చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ జరీ అండ్ మీనాకారి థ్రెడ్స్ తీసుకొని ఆల్ ఓవర్ శారీ అయితే హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ కూడా మనకి క్రీపో ప్యాటర్న్లో జరీ అండ్ మీనాకారితో చిన్న చిన్న హైలైటింగ్ అయితే ఇచ్చారు. కింద వచ్చేసి మనకి డబల్ బోర్డర్ ఉంటుందండి. ఒకటి వచ్చేసి ఆల్ ఓవర్ ఉంటుంది, ఒకటి వచ్చేసి కడీ బోర్డర్. చూడండి, రిచ్ పళ్ళు విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ అనమాట. చాలా బాగుంది. లైట్ వెయిట్ వచ్చినాయి, బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి, క్వాంటిటీలో కూడా రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. సో బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ తీసుకొని అయితే హైలైట్ చేశారు. అండ్ ఈ పర్టికులర్ కలర్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది కాబట్టి మీరు కూడా చాలా ఫాస్ట్గా ఉండండి బుక్ చేసుకోవడానికి. So one more beautiful sari అండి. ఇది వచ్చేసి మెజెంటా కలర్కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా బ్యూటిఫుల్ శారీస్ అసలుకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సింపుల్ జరీ బుటీస్ అనేది వీవింగ్ లో వచ్చినాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది కంప్లీట్ వీవింగ్ లో. కింద వచ్చేసి మనకి మీడియం సైజ్ గ్యాప్ బార్డర్ లోపల కూడా వీవింగ్ ఇచ్చేసారు. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి హెవీ వీవింగ్ తో వచ్చేస్తుంది బేబీ పింక్ కలర్ మీద. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, హ్యాండ్స్కి వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చేసారనమాట. So this the complete look అండి. ఈచ్ కలర్ కి 2 పీసెస్ మాత్రమే వచ్చినాయి అని చెప్పాను కదా. So this the complete look. So మంచి కలర్ అండి, dark lemon yellow, sorry light lemon yellow colour ఉంటుంది. లెమన్ ఎల్లో మీద చూడొచ్చు ఇక్కడ మనకి orange colour and dark yellow colour తో మనకి రంకాట్ ప్యాటర్న్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మనకి బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. Because sari అనేది మనకి చాలా హెవీగా ఉంది కదా, సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ తీసుకొని హైలైట్ చేశారు. చూడొచ్చు మీరు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంది. అండ్ ఈ పర్టికులర్ క్యాటలాగ్లో బార్డర్స్ అయితే మాత్రం చాలా హైలైట్ చేస్తూ ఇచ్చారు. ప్లెయిన్ బార్డర్ పేపర్ సిల్క్ మీద క్రీపర్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి చాలా అంటే చాలా హెవీ పళ్ళు వచ్చేసిందండి. బ్యూటిఫుల్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో శారీ చూసారు కదా, చాలా బాగుందన్నమాట. మిస్ చేసుకోవద్దు, గ్రాబ్స్. సో చూసారు కదా, నేను శారీ గురించి ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదనమాట.
Premium raw mango with satin borders, కంప్లీట్గా కూడా లైట్ వెయిట్లో వచ్చినాయండి శారీస్ అయితే. The best saris అనమాట. అసలు సాటిన్ బోర్డర్ కానీ శారీ కానీ షైనింగ్ చూడండి. అండ్ కాంబినేషన్స్ అండి, అసలు ది వీవర్స్కి ఇలా సెలెక్ట్ చేయడానికి లిటరలీ అండి హ్యాండ్స్ ఆఫ్ చెప్పొచ్చు అనమాట. The best colour combinations ఎవరిని ఇస్తున్నారనమాట. మనకి వన్ బై వన్ క్యాట్లాగ్ మారుతుండే కొద్ది కలర్స్ అయితే the best ఇస్తున్నారనమాట. అండ్ చూడండి, రస్ట్ ఆరెంజ్ కలర్కి baby pink colour satin border అండి. అసలు కాంబినేషన్ మీరైతే ఎక్కడైనా చూసారా? ఇంత బాగున్నాయి. శారీ అంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ జెరీస్తో వర్టికల్ జెరీ లైన్స్ ఇచ్చారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది అనమాట. కింద కూడా చక్కగా బిగ్ సాటిన్ బార్డర్ వస్తుంది. బార్డర్లో కూడా gold colour and silver colour zaris use చేస్తూ బంచెస్ ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా హెవీ పళ్ళు in complete gold and silver colour zaris. So this the nice blouse with khadi border. So పళ్ళులో ఏదైతే బార్డర్ ఇచ్చారో అది ఇచ్చారు. అగైన్ సాటిన్ బార్డర్స్ ఇచ్చారు, కానీ మనకి సాటిన్ బార్డర్స్ మీద శారీలో వచ్చిన బుటీస్ అయితే ఇవ్వలేదండి. So this the complete look. And each saree వచ్చేసి 2 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు, grab soon. So one more nice saree అండి. ఇది కూడా మనకి సెమీ మష్రూ సాటిన్ వస్తుంది అనమాట. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే అసలుకి. చూడండి, శారీ మొత్తం కూడా ఫ్లెమింగోస్ అండి, కొంగలు ఉంటాయి కదా, కొంగల్ design with complete gold colour జెరీతో weaving ఉంటుంది. మనకి ట్రాన్స్పరెన్సీ కూడా ఎక్కువ ట్రాన్స్పరెన్సీ కూడా ఉండదండి, చాలా చాలా లైట్ ట్రాన్స్పరెన్సీ అనమాట. టూ సైడ్స్ కూడా బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. కంప్లీట్గా కూడా రిచ్ బార్డర్స్, కడి బార్డర్ ప్యాటర్న్లో రిచ్ బార్డర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి హెవీ వీవింగ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చారు. సో చాలా బాగున్నాయండి శారీస్ అయితే. Multiple pieces ready to dispatch ఉన్నాయి, గ్రాబ్స్. సో మనము నైస్ కలర్ అండి. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది అనమాట. లైక్ కైండ్ ఆఫ్ మనకి బ్రైట్ ఆరెంజ్ లాగా కాకుండా నార్మల్ ఆరెంజ్గా వచ్చిందనమాట. సో రా మ్యాంగో కాబట్టి మ్యాట్ ఫినిష్ ఆరెంజ్ వస్తుంది. మనకి సాటిన్స్లో వచ్చినంత షైనింగ్ ఉండదండి రా మ్యాంగో శారీస్లో. చాలా లైక్ ఒకలాంటి కైండ్ ఆఫ్ రిచ్నెస్ ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్లో. చూడండి ఎంత బాగుంటుందో శారీ అంతా కూడా. ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ ఉండదు అనమాట. సింగిల్ లేయర్ వేసుకునే వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. పికాక్ అంతా కూడా మీనాకారి వీవింగ్ ఇచ్చేసారనమాట. ఆల్ ఓవర్ శారీ ఇదే ప్యాటర్న్ క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. కింద వచ్చేసి మనకి medium size border with rich pallu. Blouse కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి చక్కగా శారీలో ఇచ్చిన బార్డరే తీసుకొని హైలైట్ చేశారు. సో ఈ పర్టికులర్ శారీలో కూడా కనిపించింది కాబట్టి చెప్తున్నాను చూడండి. ఇక్కడ మీకు లాస్ట్ లైక్ ఇదిగోండి బ్లౌజ్ కార్నర్ అనమాట. ఇక్కడ బార్డర్లో కొంచెం చినిగింది, మీకు కనిపిస్తుందా? ఇదిగోండి. సో ఇది మనకి ఎంత లావుగా ఉండే వాళ్ళకైనా కూడా ఇట్లా కటింగ్లోకి వెళ్ళిపోతుంది కదండి లోపలికి. సో దానిని కూడా తీసుకొని వచ్చేసి డ్యామేజ్ అని అయితే అంటున్నారండి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, అవి కటింగ్స్లోకి వెళ్ళిపోయేవి మైనర్స్ అనమాట. మైనర్ కూడా కాదు, అసలు అది క్యాలిక్యులేషన్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. So this the complete look and grab soon. So one more beautiful saree అండి. ఇది కూడా మనకి డార్క్ వైన్ కలర్లోనే పికాక్స్ తీసుకొని హైలైట్ చేశారు. You can see the complete look అనమాట. So I just show you.
సో చూడండి, శారీ మొత్తం కూడా మనకి పికాక్స్, ఒకటి వచ్చేసి మనకి చక్కగా నెమిలి పింఛంతో ఇచ్చాడు, ఒకటి వచ్చేసి నార్మల్ పికాక్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. పికాక్స్ రెండు కూడా మనకి హెవీ మీనాకారి తీసుకొని వస్తాయి. బార్డర్స్ కూడా మనకి క్రీపర్ ప్యాటర్న్ బార్డర్ ఉంటుంది. కంప్లీట్గా కూడా బార్డర్లో మనకి ఫ్లవర్స్ అనేది మీనాకారి థ్రెడ్స్ తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఇన్ సెల్ఫ్ కలర్ వస్తుంది. So this the complete look and grabs. So one more beautiful colour అండి, డార్క్ వైలెట్ కలర్లో తీసుకున్నారు. కలర్ అయితే చాలా బాగుంది. అండ్ డార్క్ వైలెట్ కలర్ మీద రెడ్ కలర్ కానీ గ్రీన్, ఇక్కడ ఎల్లో కానీ చాలా నీట్గా ఎలివేట్ అవుతున్నాయి అన్నమాట థ్రెడ్స్ అనేది. శారీ మొత్తం కూడా రాధాకృష్ణ మోటివ్స్ అయితే ఇస్తారు, విత్ వీవింగ్ ఉంటుందండి. రాధాకృష్ణ మొత్తం కూడా వీవింగ్ ఇస్తారు మీనాకారీస్తో. సో ఇక్కడ రెడ్ కలర్ వీవింగ్ ఇచ్చారు, ఇక్కడ ఎల్లో కలర్ అనమాట. అలా కలర్స్ చేంజ్ చేస్తూ వీవింగ్ ఇచ్చారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ కడీ బార్డర్ ఉంటుంది. కింద మాత్రం చాలా చాలా నీట్గా హెవీ డాల్స్, అది కూడా బావిలో నుండి నీళ్లు తోడుతున్నట్టుగా తీసుకొని హైలైట్ చేశారనమాట. బార్డర్ ఆఫ్ the sari అంతా కూడా రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చారనమాట. సో చాలా బాగున్నాయండి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. So this the complete look and thank you for watching. So one more beautiful saree అండి, డార్క్ వైలెట్ కలర్ మష్రూ సాటిన్లో వచ్చిన ఫ్యాబ్రిక్ విత్ ట్విన్ బర్డ్స్ అనమాట డిజైన్ అనేది. సో శారీ అంతా సెల్ఫ్ కలర్ ఉంటుంది. సో మనం కాంట్రాస్ట్ పేరప్ చేసుకోండి, ఇట్లా మంచి రెడ్ కలర్తో బ్లౌజ్ పేరప్ చేసుకొని సింపుల్గా ఏమన్నా మిషన్ ఎంబ్రాయిడరీ కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కానీ చేయించుకోండి, చాలా బాగుంటుంది. బార్డర్స్ కూడా మనకి టూ సైడ్స్ కూడా ఈక్వల్ సైజ్ బార్డర్స్ వచ్చినాయండి. మీడియం సైజ్ బార్డర్స్ తీసుకున్నారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా హెవీ వీవింగ్తో వచ్చేస్తుందండి. పళ్ళు బ్యాకింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంత వీవింగ్ ఉన్నా మనకి బ్యాకింగ్ అనేది ఎక్కడా కూడా పోగు ఇట్లా తగలటం కూడా ఉండదన్నమాట. అంత నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. రిచ్, చాలా చాలా రిచ్ లుక్ ఉన్న శారీస్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది సెల్ఫ్ కలర్లోనే, విత్ హ్యాండ్స్కి వచ్చేసి స్మాల్ బార్డర్ ఇస్తారండి. సో కాంట్రాస్ట్ అయినా బాగుంటుంది, సెల్ఫ్ అయినా కూడా చాలా బాగుంటుంది అనమాట. So grab. So beautiful sari అండి. అసలు టిష్యూ ఫ్యాబ్రిక్లో చూడండి, ఆల్ ఓవర్ క్రీపర్ ప్యాటర్న్లో వచ్చిన శారీస్ అనమాట. సో చూద్దాము, కంప్లీట్గా కూడా ఓషన్ గ్రీన్ కలర్ మీద మీనాకారి థ్రెడ్స్ అండ్ బూటీస్ తీసుకొని బాడీ ఆఫ్ the sari అంతా కూడా హైలైట్ చేశారు. టూ సైడ్స్ వచ్చేసి ఈక్వల్ సైజ్ బార్డర్స్ కూడా హెవీ కాంజీవరం వీవింగ్ బార్డర్స్ వస్తాయి. రిచ్ పళ్ళు అండ్ బ్రొకేడ్లో హైలైట్ అయింది. బ్లౌజ్ వచ్చేసి మనకి మోస్ట్లీ ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారండి. చాలా బాగుంది శారీ కలర్ కానీ వీవింగ్ కానీ చాలా బాగుంది. లైట్ వెయిట్ కూడా ఉందండి. సో మిస్ చేసుకోవద్దు, grabs. So one more beautiful shade అండి, dark violet colour with lavender colour border అనమాట. కంప్లీట్ గా కూడా ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చినాన్ లో కూడా మనకి కంప్లీట్ గా పన్నా అనేది స్మాల్ పన్నా వస్తుందండి. అలాంటిది అసలు పన్నా కూడా చాలా నీట్ గా ఇచ్చారు. శారీ మొత్తం జెరీ చెక్స్ అనేది వీవింగ్ లో ఉంటుంది. నైస్ జెరీ బుటీ అనమాట. ఒక లైన్ అంతా గోల్డ్ కలర్ ఇచ్చారు, ఒక లైన్ అంతా కూడా సిల్వర్ కలర్ జెరీతో బుటీస్ తీసుకున్నారు.
టూ సైడ్స్ చూడండి ఎంత బాగున్నాయో, బార్డర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. రిచ్ పళ్ళు ఉంటుంది లావెండర్ కలర్లో విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చక్కగా lavender colour blouse, same running ఉంటుందండి, చెక్స్ ఉంటుంది, బుటీస్ ఉంటాయి అన్నమాట. So this a complete look. So one more beautiful saree అండి. క్రీమ్ కలర్లో తీసుకున్న శారీ అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. గోల్డ్ కలర్లో ఫాయిల్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. అసలు చూడండి ఎంత బాగుందో. క్రీమ్ కలర్ కూడా చినాన్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉందన్నమాట. బార్డర్స్ వచ్చేసి మనకి ఇట్లాగా పెయింట్ లాగా ఇచ్చిన బ్లాక్ ప్రింట్లో ఇచ్చిన బార్డర్స్ అన్నమాట. రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా లెహేరియా ప్యాటర్న్లో వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. కంప్లీట్ బ్లాక్ ప్రింట్లోనే లెహేరియా ప్యాటర్న్లో బ్లౌజ్ ఇచ్చారనమాట. So this the complete look. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్లో ఫాయిల్ ప్రింటెడ్లో వచ్చిన శారీ అనమాట. శారీ అనేది అగైన్ చూడండి ఎంత బాగుందో. కంప్లీట్గా కూడా డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్ మీద ఫాయిల్ ప్రింట్ అండ్ బ్లాక్ ప్రింట్తో వస్తున్న శారీ అండి. అసలు టాజిల్స్ కూడా చాలా నీట్గా మల్టీ కలర్స్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చినాన్ ఫ్యాబ్రిక్ బ్లౌజే ఉంటుంది. లెహేరియా ప్యాటర్న్లో మొత్తం కూడా ప్రింట్ వస్తుందండి. శారీ బాడీ కానీ పళ్ళు కానీ బార్డర్స్ బ్లౌజ్ అంతా కూడా డిజిటల్ ప్రింటెడ్లోనే ఉంటుందండి. ఎక్కడ మీకు జరీ వీవింగ్ అనేది అయితే ఉండదన్నమాట. సో ఓన్లీ సింగిల్ సెట్ మాత్రమే వచ్చిందండి. So grabs. So one more beautiful saree అండి. కాంబినేషన్ చూడండి, పౌడర్ బ్లూ కలర్ కి బ్రౌన్ కలర్ బార్డర్స్ అన్నమాట. లిటరలీ కాంబినేషన్స్ వస్తున్నాయండి. అసలు ఎంత యూనిక్ గా ఇస్తున్నారో అసలుకి. ఒక్క కలర్ చూసేసరికి ఇంకో కలర్కి వెళ్ళేసరికి ఇది బాగుంది అనిపిస్తుంది. నెక్స్ట్ ఈ శారీ తీసి ఇంకో కాంబినేషన్ పెట్టినప్పుడు అది బాగుంది అనిపిస్తుంది అనమాట. అంత గ్రేట్గా ఇస్తున్నారు కాంబినేషన్స్ అనేది. అండ్ వెరీ రేర్ అండి. అసలు లిటరలీ కాంబినేషన్ అనేది ఎక్కడా కూడా దొరకని కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సిల్వర్ జరీస్తో మనకి బూటీస్ ఇచ్చారు. రిచ్ పళ్ళు ఇన్ కంప్లీట్ బ్రౌన్ కలర్లో. బార్డర్స్ కూడా టూ సైడ్స్ కూడా ఈక్వల్ సైజ్ బార్డర్స్ ఉంటాయి. బ్లౌజ్ ఆఫ్ the sari అయితే హైలైటింగ్ అండి. ఇది మనం ఓన్ కస్టమైజేషన్ కాబట్టి ఈ పర్టికులర్ బ్లౌజెస్ వచ్చినాయి. మీరు బయట పేజెస్లో ఎక్కడ చూసినా నార్మల్ బ్లౌజెస్ దొరుకుతాయి అన్నమాట. So this complete.
మనము బ్యూటిఫుల్ శారీ అండి. మంచి మేతి ఎల్లో కలర్ తీసుకున్నారనమాట. దానికి బార్డర్ వచ్చేసి కైండ్ ఆఫ్ మనకి వైన్లో కూడా ఆనియన్ పింక్ అండి. వైన్ కూడా కాదు, మనకి ఆనియన్ పింక్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా నీట్ బార్డర్స్ ఉన్నాయి. మనకి కంప్లీట్ కూడా జెరీ ఎంబ్రాయిడరీ, మనకి మొత్తం కూడా అవుట్లైన్ అనేది జెరీతో ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. Remaining part of the sari అంతా కూడా సింపుల్ లోటస్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. With nice rich looking pichwai అనేది మొత్తం కూడా మనకి పళ్ళులో వస్తుంది. సో బ్లౌజ్ కూడా మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. ఇదిగోండి చూడండి, చాలా నీట్గా onion pink, dark onion pink colour blouse వస్తుంది. సో చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ వస్తుందండి శారీ అయితే, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. గ్రాఫ్స్.
So one more beautiful saree అండి. ఇది కూడా బ్యూటిఫుల్ షేడ్ ఉంది. రస్ట్ ఆరెంజ్ కలర్కి బ్రౌన్ కలర్లో బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా మార్కెట్లో మీరు చూసే క్యాటలాగేనండి, కానీ మనం ఓన్ కస్టమైజేషన్లో ఏం చేయించుకున్నాము అంటే బ్లౌజెస్ అండి. So you can see the blouse. మీరు ఎన్ని పేజెస్లో చూసినా కూడా ఈ పర్టికులర్ బ్లౌజ్ అయితే ఉండదన్నమాట. సో కస్టమైజేషన్లో మనము మూంగా పట్టు ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ వీవింగ్తో చేయించిన బ్లౌజెస్ అన్నమాట ఇది. సో పళ్ళు వచ్చేసి మనకి బ్రౌన్ కలర్లోనే హెవీ పళ్ళు ఉంటుంది. చెక్స్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా మనకి పళ్ళు బార్డర్స్ అనేది నీట్ బార్డర్స్ ఇచ్చారు. సో శారీస్ కూడా ఈచ్ శారీ వచ్చేసి 5 పీసెస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. సో మల్టిపుల్స్ ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. అందరికీ శారీస్ అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. So grabs.
So one more nice saree అండి. ఇది కూడా మనకి రామాంగోలో చాలా బాగుంది. మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్, ట్రెండింగ్ కలర్లో ఇచ్చేసారనమాట. బట్ ఈ పర్టికులర్ శారీకి మనకు రావటం అయితే సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, కానీ మనం కాంట్రాస్ట్ పేరప్ చేస్తే చాలా బాగుంటుందండి. శారీ అంతా కూడా బ్రైట్ ఆరెంజ్ కలర్ మీద జెరీ బుటీస్ ఇచ్చారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి మీడియం సైజ్ బార్డరు, కింద కూడా మనకి చాలా చక్కగా డబల్ బార్డర్ ప్యాటర్న్ ఇచ్చారండి. ఒకటి కడీ బార్డర్ ఇచ్చారు, ఒకటేమో క్రీపో ప్యాటర్న్లో. మల్టిపుల్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. ఎవరికి ఎన్ని శారీస్ కావాలో చెప్పండి, అన్నీ కూడా by today will be dispatching every order అనమాట. సో మల్టిపుల్స్ ఉన్నాయి, ట్రెండింగ్ ఆర్డర్ కలర్లో కూడా ఇచ్చారు. రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్కి బార్డర్ తీసుకొని అయితే హైలైట్ చేశారు. So this the complete look and thank you for watching. So one more beautiful saree అండి, black with maroon colour. So కొంచెం మనకి హెవీగా కాకుండా సింపుల్గానే చూద్దాము అనుకుంటారు కదా, ఇది చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా బ్లాక్ కలర్ మీద లీఫ్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. మహేశ్వరి సిల్క్ ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. సో కింద మాత్రమే కలంకారీ డాల్స్ తీసుకున్నారు, చాలా బాగుంది. సో శారీ బాడీ మీద ఉన్నదంతా కూడా మనకి ప్రింట్ వస్తుందండి. ఓన్లీ బార్డర్స్ వచ్చేసి మనకి వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. బార్డర్ కూడా మంచి డార్క్ మెరూన్ కలర్ మీద గోల్డెన్ కలర్ జరీతో మనకి వీవింగ్ వచ్చేసింది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది మెరూన్ కలర్తోనే. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా మెరూన్ కలర్ విత్ బూటీస్ ఇచ్చారు. సో చాలా బాగుంది. మల్టిపుల్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have. So beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి చందేరి ఫ్యాబ్రిక్లో వస్తుందన్నమాట. సో ప్రీమియం చందేరి ఉంటుంది. చందేరి శారీస్కి కూడా last time literally too good వచ్చిందండి మనకు అసలు రెస్పాన్స్ అయితే. సో ఇదేంటంటే మనకి సేమ్ ఎగ్జాక్ట్ డిజైన్ ప్యూర్ జెరీ కోటాలో చూసామండి మనము. సో మనం సేమ్ ఫోటోని వీవర్కి పంపిస్తే సో చందేరి ఫ్యాబ్రిక్ మీద అయితే నీట్గా వస్తుంది వర్క్ అనేది అనేసరికి చందేరి మీద చేయించాము. కోటా శారీస్లో కూడా ట్రై చేసామండి, అవి కూడా చూపిస్తాను. చందేరి ఇది వచ్చేసి complete premium Chanderi with all over sari అంతా కూడా మనకి హెవీ వీవింగ్తో ఉంటుంది. మంచి క్రీమీ కలర్తో ఉందండి శారీ అయితే, చాలా బాగుంది. Followed by the Muniya borders, two sides కూడా మనకి మునియా బోర్డర్ తీసుకున్నారు. పళ్ళు కూడా బ్రొకేడ్ వచ్చేసింది. సో బ్లౌజ్ కూడా చూద్దాము ఎట్లా వచ్చింది అనేసి. సో మోస్ట్ ప్రాబబ్లీ బ్లౌజెస్ బుటీస్ వస్తాయి. So yeah, it's a beautiful blouse.
సో బ్లౌజ్ వచ్చేసి మనకి బుటీస్ బ్లౌజ్ ఇచ్చేసారండి. సెల్ఫ్ కలర్లోనే బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి మునియా బార్డర్ తీసుకున్నారు. శారీ అయితే చాలా చాలా బాగుంది. మల్టిపుల్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇక్కడ నేను జస్ట్ ఒక పీస్ మీకు శాంపుల్కి పెట్టాను, కానీ ఇది ఒక్కటే కాదు, multiple pieces ready to dispatch ఉన్నాయి. సో చందేరి ఫ్యాబ్రిక్ అండి, గ్రాబ్స్. సో మనము బ్యూటిఫుల్ శారీ అండి. అసలుకి రా మ్యాంగో ఫ్యాబ్రిక్లో డార్క్ గ్రీన్ కలర్లో వచ్చింది. విత్ రా మ్యాంగోలో కూడా మనకి హెవీ వీవింగ్ అండి. శారీ మొత్తం కూడా హెవీ వీవింగ్లో వచ్చిందనమాట. విత్ నైస్ మీనాకారి తీసుకొని హైలైట్ చేశారు. సో చూడండి ఎంత బాగుందో అసలు శారీ. పన్నా చూడండి ఎంత పెద్ద పన్నా ఉందో, లిటరలీ చాలా బాగుంది పన్నా అనేది. అండ్ మొత్తం కూడా గోల్డ్ కలర్ జరీ అండ్ మీనాకారి తీసుకొని క్రీపో ప్యాటర్న్ వచ్చేస్తుంది శారీ అంతా కూడా. బార్డర్స్ వచ్చేసి స్మాల్ బార్డర్స్ క్రీపో ప్యాటర్న్లోనే ఫ్లోరల్ ప్రింట్ వీవింగ్తో ఇచ్చారు. రిచ్ పళ్ళు విత్ కంప్లీట్ గోల్డ్ కలర్ జరీతో ఉంటుంది. ప్రీమియం రా మ్యాంగో ఉంటుందండి శారీ అనేది. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి శారీలో ఇచ్చిన స్మాల్ బార్డర్ అయితే కామన్గా ఉంటుంది. So this the complete look అండి. శారీ అంతా మనకి సెల్ఫ్ కలర్లోనే వచ్చిందనమాట. So grabs.